మన ట్రీట్ చేసిన వాటర్ ఎక్కడ పంపిస్తున్నారు సార్ ఒక ఫైవ్ పైప్స్ వాళ్ళు తీసుకుంటున్నారు సార్ ఒక ఎయిటీన్ ఎంఎల్డి మన ఫార్మర్స్ యూస్ చేసుకుంటున్నారు సార్ రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్ ఎక్కడ వదిలిపెడుతున్నారు అంటే ఇక్కడ చెరువులు రివర్స్ ఉన్నాయి సార్ అందులోనే వదిలేస్తున్నాం సార్ ఫిల్ అవుతున్నాయా అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్ అంటే కొంచెం ఉన్నత వరకు వాటర్ వేస్తున్నాయి సార్

నేనేమంటానంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్ళు ఆ నీళ్లు వదిలిపెట్టడం కాదు స్పీ క్లియర్ ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో యూ హ్యావ్ టు ఫాలో దట్ నామ్స్ ఇట్ ఇది ఇంటర్నేషనల్ సిటీ ఇది స్పిరిచువల్ సెంటర్ ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఐ వాంట్ హ్యావ్ అవుట్లెట్ పోయినప్పుడు అది యాజ్ సింగపూర్లో దే ఆర్ యూజింగ్ ఫర్ బాత్ ఎవ్రీథింగ్ డ్రింకింగ్ కూడా ఆ స్టేజ్లో ఉంటాయి మీరు కూడా అది వీలో పెట్టుకొచ్చేయండి నాకు ఏం చేస్తారో కోట్ చేయండి టెక్నాలజీ అన్ని ఇంట్రాక్ట్ చేయండి మొత్తం ట్రీట్మెంట్ ప్లాంట్ స్మార్ట్ సిటీ పడి టూ ఫైవ్ ప్లాన్ ఇది డ్రైవేస్ట్ ప్లాన్ సార్ మనకి స్మార్ట్ సిటీ కింద కట్టము ఇది వెడ్ వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్ ఇది బయోమెథనేషన్ అండ్ పీపీపీ సార్ ఇది బయో బయోసీఎన్జి ప్లాంట్ ఫిఫ్టీ టన్స్ పర్ డే కెపాసిటీ సార్ ఇది కన్స్ట్రక్షన్ అండ్ డెమోలేషన్ వేస్ట్ ప్లాంట్ సార్ ఇది ఎయిటీ టన్స్ పర్ డే కెపాసిటీ మొత్తం టూ నైంటీ ఏకర్స్ది క్యాంపస్ సార్ టూ నైంటీ ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా అదే ఎకానమీ దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్ని కూడా వేస్ట్ అయినా ఇదంతా కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా వాడచ్చు మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ కార్పొరేట్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్కి వస్తుంది అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్ నాకు అర్థమైంది మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ స్మార్ట్ సిటీ కింద సెవెన్ ఫ్లోర్స్ తో కట్టాము సార్ ఇది ఓఎన్ఎం బై ఎన్స్ఫర్ చేస్తున్నాయి సార్ ఇన్స్టాల్ కెపాసిటీ హండ్రెడ్ ఫార్టీ టు ఫిఫ్టీ టన్స్ మనము దే ఆర్ ప్రాసెసింగ్ సార్ సో ఈ రీసైక్లబుల్ దర్ సెల్లింగ్ టు రీసైక్లర్స్ ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు రీసైక్లింగ్ మెటీరియల్ వాట్ ఈస్ ది క్వాంటిటీ యూఆర్ చేసేది డిఫరెంట్ క్లాసిఫికేషన్ హౌ మచ్ మెటీరియల్ యూఆర్ చేసి సర్కుల్ ఎకానమీ అని తీసుకుంది సార్ అరౌండ్ ట్వెల్వ్ కేటగిరీస్ డీఆర్ దగ్గర చేస్తుంది సార్ ఇలా జూన్ నెల తీసుకుంటే ఫైవ్ హండ్రెండ్ థర్టీ తిరిగి టన్స్ డిఫరెంట్ రీసైక్లిబుల్స్ తీసారు సార్ అవుట్ ఆఫ్ బీచ్ దీని ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ సార్ ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైక్లిబుల్స్ బయట కంపి ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ అని తీస్తారు సార్ అరౌండ్ ఎయిట్ ల్యాక్ దర్ పేయింగ్ కార్పొరేషన్ సార్ పర్ కేజీ టూ రూపీస్ వస్తున్నా కార్పొరేషన్ కూడా పే చేస్తున్నారు సార్ కార్పొరేషన్ ఆపరేషన్ ప్రైవేట్ కెపాసిటీ కంటే ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది కారణం ఏంటంటే సార్ ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేట్ ఉంటాయి అందులో ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే బెట్టిల్ కంటామినేట్ అయితే దానికి దానికి వాల్యూ ఉండదు సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఇప్పుడు మనకు అది హండ్రెడ్ పర్సెంటేజ్ కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతుంది నో నేను ఏంటంటే హౌ టు యూజ్ ఇట్ అట్ మోస్ట్ ఎఫిషియంట్లీ ఇప్పుడు ఉదాహరణకి మీరు ఇక్కడ ఉన్నారు ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏదైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తారు ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి రిమైనింగ్ యూ హ్యావ్ టు సెండ్ ఇట్ ఇంకా ఇది మీ వేస్ట్ స్టెబిలిటీ ప్లాంట్స్కి సో సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్ళకూడదు ఎన్ టు ఎన్ ఇప్పుడు ఆడుంది కుప్పలు కుప్పలుగా ఉంటుంది ఐదు రోజులు సీ సీదా వేస్ట్ ఎక్కడ ఉండకూడదు రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి ఇంకా యూజ్ ఇట్ ఫర్ ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్ చూసుకొని అవుట్ గెట్ ఇట్ డన్ అవుట్ చేయండి అదే మన కస్టమర్ మోడల్ ఇప్పుడు ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు కస్టమర్సైజ్ అయిపోయి కాళాసరే అవసరమైతే ఒక నలభై యాభై కిలోమీటర్లు పెట్టుకొని యూ కలెక్ట్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ యాజా అంటే సర్కురే ఎకానమీ పోవాలి ఇక్కడ చేయలేనిది ఇంకెవరైనా వస్తారా ప్లాంట్స్ పెట్టుకుంటారా టూ నైంటీ ఏకర్స్ ఉంది అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్గా కాంపౌండ్ అయితే వేసి ఈ మిగిలితే పార్క్ एक प्राजेक्ट के तमिलनाडु तो yeah, ती आंगो <Dow diagnose meltática> <Fallout> వాట్ ఈ ఓకే డగ్రిగేషన్ డెగేషన్ తర్వాత మున్సిపాలిటీ ఆటోమేటిక్ ఫుల్ అప్పుడు ఆటోమేటిక్ ట్రామల్గా పోతుంది అప్పటి పెట్టి ఏమేమని కింద పడిపోతుంది పైన అప్పుడు డీసెంగిల్మెడతారు అట్లా గేమే లాస్ట్ ఆడియన్స్ ఎక్కువ ఆడియన్స్ బెయిల్ ఆటోమేటిక్ బెయిల్ అంటే బెయిల్ చేసి ఆడియోకి సార్ పెట్టిపోతుంది అప్పుడు ఐటీసీ మళ్ళీ ప్లాస్టిక్ దించి అజాల్ట్ ఈ మాదిగా ఉంటుంది సార్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ చేసి చేసిండే ఫ్లేవర్స్ ఉండేది టైల్స్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఇదే మెట్రల్ చేసేది ఇది ఇప్పటివరకు వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది లేదంటే డబ్బే ಮೊಮ್ಮೆ ಐದ ಮೆಟ್ರಲ್ ಏನೋ ಮೇಲೆ ಕೊ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಮೆಟೀರಿಯಲ್ ಕ್ಯಾರೀ ಕೂಡ ಇಟ್ಲ ಮೆಟ್ರೂ ಇಲ್ಲ ಡಸ್ಟ್ಬಿನ್ಸ್ ಮನೋರ್ ಷೀಟ್ಸ್ ಷೀಟ್ ಬಾತ್ರೂಮ್ ಡೋರ್ಸ್ಗೆ ಲೇಬರ್ ಷೇಟ್ಸ್ ಮನ ಗೌರ್ಮೆಂಟ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ಸ್ ಎಲ್ಲ ಆಡ್ತೀವಿ ಮನ ಅಮೇರಿ ಕಾನ್ಸ್ಟ್ರೆ ಸೆಂಟ್ರಿಂಗ್ ಬೋರ್ಡ್ಸ್ ತಯಾರು ಬ್ಯಾಲೆಂಟ್ Yes, not for temple. And also benches, benches There are many products uh, that are uh, I, I can understand.

ఇప్పుడు మనకు సర్వీస్ గ్యాట్ నీయర్ ఆల్ మున్స్టర్స్ వి ఆర్ హ్యాపీ మున్స్టర్ పక్కన కూడా అప్లై చేస్తుంటారు టండి అని ఓకే బాయ్ అమ్మ కాంట్ వై వైకా మేక్ మేకే నారాయణ గారు ఒక ఫంక్షనల్ సర్కులర్ ఎకానమీ సెంటర్గా ఇది ఇంకోటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిందంట్లో ఇది కాకుండా మన స్టేట్లో వైజాగ్లో ఉంది సార్ వైజాగ్లో సార్ వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది పది ఎకర్ సర్క్ సార్ స్మాల్ దానికోసమే పది పది అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా సార్ అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం ఇప్పుడు నెక్స్ట్ ప్లాంట్లో వేస్ట్ చేయనది బయోమెథనేషన్ మిథనేషన్ యాస్ ఆఫ్ నౌ వాళ్ళు గ్యాస్ ని హోటల్స్ వరకు సార్ వెజిటబుల్ వేస్ట్ వేస్ట్ ఆర్గానిక్ వేస్ట్ నుంచి మీథెన్ గ్యాస్ ప్రొడక్షన్ సార్ బై 50 టన్స్ కెపాసిటీ సార్ ప్రెసెంట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ టన్స్ ఫిఫ్టీ మాత్రం వస్తుంది సార్ ట్వంటీ ఫైవ్ వస్తుంది సార్ బై టన్స్ సార్ అరౌండ్ సెవెన్ ఫిఫ్టీ కేజీస్ ఆఫ్ గ్యాస్ ప్రొడ్యూటర్ దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు దేమ వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి ఈ వేస్ట్ అంతా బేస్ట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి డబ్ల్యూటీ అవసరం లేదు ఇప్పుడు నేను ఏమంటున్నా దట్స్ ఓకే దిస్ ఇస్ వన్ మోర్ మోడల్ అంతేగా గారు మీకు తెరె వెజిటబుల్ వేస్ట్ ఆర్గానిక్ వేస్ట్ ఓన్లీ ఆర్గానిక్ వేస్ట్ లకు అవసరం యా వాట్ ఇస్ ది ఫీజిబిలిటీ ఇట్ ఇస్ కమింగ్ ఇన్ దిస్ वाल की कैन ఎవ్రీ ఫార్టీ టన్స్ ఆఫ్ వెడ్ రైస్ ఒక టన్ సీబీజీ వస్తుంది సార్ ఇక్కడ అరౌండ్ ట్వంటీ టూ టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే సెవెన్ ఫిఫ్టీ కేజీస్ వేస్తున్నారు సార్ ఒక్కొక్క కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్ కి ఈ హోటల్స్ వాళ్ళకి అమ్ముతున్నారు సార్ కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ కొనాలంటే వన్ నాట్ ఫైవ్ రూపీస్ సార్ వాళ్ళకి ఇది వైబుల్ గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ సిక్స్ రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్ టీటీడీ కూడా కొంత టీటీడీ తాజ్ హోటల్ ఇలాంటి హోటల్స్ ఇస్తున్నారు సార్ యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్ నాట్ ఓన్లీ ఇది ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే

పర్సెంటేజ్ తిరుపతి ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నాను పర్ డే సార్ దాంట్లో ఈ కెపాసిటీ ఫిఫ్టీ టన్స్ అయినప్పటికీ ట్వంటీ టన్స్ మీ దగ్గర నుంచి ఏంటంటే ఎన్ టు ఎండ్ నెట్ జీరో కాన్సెప్ట్ ఈ గోత్ అది వచ్చినప్పుడు ఇక్కడికి హండ్రెడ్ పర్సెంట్ టు బి కలెక్టెడ్ హండ్రెడ్ పర్సెంట్లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే అవుట్ డిస్పోజ్ కన్వర్ట్ ఇంటు కాంపోస్ట్ వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవి దట్ ఈస్ వన్ కాన్సెప్ట్ రిమైనింగ్ విల్ కమ్ హియర్స్ ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది అది ఒకటి కన్వర్ట్ చేయడం గార్బేజ్ నుంచి ఎనర్జీ కట్టుకోవడం రీసైక్లింగ్ నుంచి ఈ పార్కులోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయండి మోడల్ పార్క్ క్రియేట్ ఈ టూ నైంటీ త్రీ హండ్రెడ్ ఏకర్స్ యూ కెన్ వర్క్ ఇట్ అవర్ సార్ దట్ ఈస్ బెటర్ దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు సార్ సో విల్ ఆల్సో బీ సేవింగ్ ఇన్ దర్ ఎనర్జీ కన్సంప్షన్ రెండు వాళ్ళకే ఇచ్చి పది రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి వాట్ ది క్రెడిట్స్ యూ కెన్ గివ్ వాడికి గ్యాస్ కావాలి వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది వాడు తిరిగి ఇస్తాడు వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారు మీకు అని దెన్ ఇట్ విల్ బీ ఈజీ ఫర్ అస్ టు దిస్ ఇంతవరకు నా దృష్టి దేలా మీరు